నమస్తే, నేను ఇందు. సో మరి నటి Samantha and director Bollywood director Raj Nidimoru dating లో ఉన్నట్టు, రిలేషన్ లో ఉన్నట్టు వస్తున్న వార్తలు అయితే సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయని చెప్పొచ్చు. మరి ఈ నేపథ్యంలో ఈ వార్తలకి మరింత ప్రాధాన్యం ఇస్తూ నిన్న సమంత పెట్టిన పోస్ట్ అయితే మరింత వైరల్ అవుతున్నట్టు తెలుస్తుంది. అయితే ఈ నేపథ్యంలో సమంత అమెరికా వెకేషన్ లో భాగంగా ఒక పోస్ట్ అయితే చేసినట్టు తెలుస్తుంది. సో ఈ క్రమంలో ఏదైతే ఫొటోస్ పోస్ట్ చేశారో ఫొటోస్ అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. సో మరి అంటే సక్సెస్ మీట్ లో భాగంగా అండ్ అలాగే వెకేషన్స్ లో భాగంగా సమంత ఎక్కడికి వెళ్ళినా రాజ్ నిడిమోరు వెంట ఉండడం ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. అయితే అమెరికా వీధుల్లో కలిసి నడుస్తూ కలిసి ఫుడ్ తింటూ పెట్టిన పోస్టులు కానివ్వండి, వీడియోస్ కానివ్వండి సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. అయితే దీనికి సంబంధించి ఈ పోస్టులకు సంబంధించి రాజ్ నిడిమోరు భార్య షామిలి చేసిన పోస్ట్ కూడా వైరల్ అయ్యాయని చెప్పొచ్చు. అంటే ఒక పక్క Raj Nidimoru and Samantha relations కానివ్వండి, డేటింగ్ రూమర్లు ఒక పక్క వైరల్ అవుతుంటే మరో పక్క రాజ్ నిడిమోరు భార్య షామిలి పెడుతున్న కామెంట్స్ కూడా సోషల్ మీడియాలో నెటిజన్లు అట్రాక్ట్ చేస్తున్నట్టు తెలుస్తుంది. సో మరి ఈ క్రమంలో ఏవైతే పోస్ట్ పెట్టారో అమెరికాకి సంబంధించి, దానికి సంబంధించి షామిలి అయితే కొన్ని కమెంట్స్, కొన్ని పోస్ట్ పెట్టినట్టు తెలుస్తుంది. ఒక స్టోరీలో ఏంటంటే ఎన్నో మతాలు ఉంటాయి, అలాంటిది ఒక మతం మరో మతాన్ని బాధించవద్దంటూ కూడా ఒక పోస్ట్ పెట్టినట్టు తెలుస్తుంది. సో మరి ఈ నేపథ్యంలోనే అంటే ఇప్పుడే కాకుండా గతంలో కూడా షామిలి కొన్ని పోస్ట్ కూడా పెట్టారు. అంటే గతంలో కూడా శుభం మూవీ సక్సెస్ మీట్ లో భాగంగా వెకేషన్ లోకి సంబంధించిన ఫొటోస్ అయితే అప్పుడు కూడా షేర్ చేశారు. సో దానికి సంబంధించి కూడా షామిలి రియాక్ట్ అయినట్టు తెలుస్తుంది. అంటే నా గురించి మాట్లాడుకునే వాళ్ళకి, నా గురించి విన్న వాళ్ళకి, నా గురించి చెప్పే వాళ్ళకి వాళ్ళందరికీ నా ప్రేమలు అంటూ కూడా ఆవిడ పోస్ట్ అయితే పెట్టారు అప్పుడు. అండ్ ఇంకొక పోస్ట్ వచ్చేసి కర్మ సిద్ధాంతం గురించి కూడా ఆవిడ పెట్టడం జరిగింది. అంటే karma will be back soon, కర్మ ఎవరిని వదలదు, ఇప్పుడు వచ్చే బయటకు వచ్చే విషయాలు త్వరలో అందరికీ తెలుస్తాయంటూ కూడా ఆవిడ పెట్టిన పోస్ట్ అయితే వైరల్ గా మారింది. సో ఈ క్రమంలో చూసుకుంటే యాక్చువల్ గా రాజ్ నిడిమోరు అండ్ శ్యామలికి 2015లో వివాహం జరిగినట్టు తెలుస్తుంది. సో ఇద్దరికి సంబంధించి ఒక పాప కూడా ఉన్నారు. అలాంటిది అఫీషియల్ గా వీళ్ళకి డైవర్స్ కూడా అవ్వలేదు. అండ్ మరో పక్క చూసుకుంటే Raj Nidimoru and Samantha relation కూడా ఒక సెన్సేషన్ గా మారిందని చెప్పొచ్చు. అండ్ ఈ రాజ్ నిడుమూరుకి సమంత the family man 2 లో భాగంగా మూవీలో భాగంగా పరిచయం అయ్యారు సమంత. సో అండ్ వీళ్ళిద్దరికి అఫీషియల్ గా మ్యారేజ్ అవ్వకపోయినా డేటింగ్ రూమర్స్ అయితే సోషల్ మీడియాలో చూసుకుంటే చక్కర్లు కొట్టినట్టు తెలుస్తుంది. మరి క్రమంలో అసలు సమంత అమెరికా వెకేషన్స్ లో వెళ్ళిన భాగంగా ఏం చేశారు, మరి దానికి సంబంధించి డీటెయిల్స్ ఒకసారి పూర్తి స్థాయిలో విశ్లేషించుకుందాం. సో ఇక్కడ మనం చూడొచ్చు, దర్శకుడితో సమంత వెకేషన్ చర్చనీయాంశంగా రాజ్ నిడిమోరు సతీమణి పోస్ట్. అలాగే నటి సమంత అండ్ బాలీవుడ్ దర్శకుడు రాజ్ నిడిమోరు డేటింగ్ లో ఉన్నట్టు కొంతకాలం వార్తలు వస్తున్నాయి. ఆయా వార్తలకు మరింత ప్రాధాన్యం చేకూరేలా మంగళవారం సాయంత్రం రాజ్ తో వెకేషన్ లో దిగిన ఫోటోలను సమంత షేర్ చేశారు. ఆ ఫోటోలు వైరల్ గా మారగా రాజ్ సతీమణి శ్యామలి తాజాగా ఇన్స్టా స్టోరీస్ లో వేదికగా ఆసక్తికర సందేశాన్ని పంచుకున్నారు. అయితే ఈ నేపథ్యంలో చూసుకుంటే రాజ్ నిడిమోరు అండ్ నటి సమంత డేటింగ్ లో ఉన్నారంటూ లేకపోతే రిలేషన్ లో ఉన్నారంటూ వస్తున్న పోస్ట్ కానివ్వండి లేకపోతే వార్తలు కానివ్వండి ఓ పక్క సోషల్ మీడియాలో వైరల్ అవుతూనే ఉన్నాయి. సో మరి ఈ నేపథ్యంలోనే దీనికి సంబంధించి ఈ వార్తలకి మరింత ప్రాధాన్యం పెంచుతూ నిన్న సమంత పెట్టిన పోస్ట్ కానివ్వండి, ఫొటోస్ కానివ్వండి వైరల్ అయ్యాయి. మరి దీనికి సంబంధించి రాజ్ నిడిమోరు భార్య షామిలి కూడా రియాక్ట్ అయినట్టు తెలుస్తుంది. సో నెక్స్ట్ చూసుకుంటే కనుక వివిధ మతాల సారాంశం ఈ పోస్ట్ లో పొందుపరిచి ఉంది. మతం ఏదైనా మన చర్యలతో ఇతరులను బాధించవద్దు అని చెబుతుంది. అదే మనం జీవితంలో పాటించాల్సిన గొప్ప నియమం అని అందులో సారాంశం. సో ఈ క్రమంలో చూసుకుంటే గనక రాజ్ నిడిమోరు భార్య షామిలి పోస్ట్ అయితే పెట్టారు. అంటే ఎన్నో మతాలు ఉంటాయి, అలాంటిది ఒక మతం మరో మతాన్ని బాధించవద్దు అంటూ కూడా ఆవిడ పెట్టడం జరిగింది. సో నెక్స్ట్ చూసుకుంటే గనక శామ్ రాజ్ ఫోటోలు వైరల్ గా మారిన తరుణంలో షామిలి పెట్టిన ఈ పోస్ట్ చర్చకు దారితీసింది. ఆ ఫోటోల కారణంగా ఆమె బాధపడి ఉండొచ్చని, అందుకే ఆమె ఈ విధమైన సందేశాన్ని పంచుకొని ఉంటారని పలువురు అయితే భావిస్తున్నారు. సో ఎప్పుడెప్పుడైతే వెకేషన్ లో భాగంగా సమంత కానివ్వండి, రాజ్ నిడిమోరు కానివ్వండి ఏవైతే ఫొటోస్ పెడతారో, సో ఒక విధంగా వీళ్ళ పోస్టులు కానివ్వండి, ఫొటోస్ కానీ వైరల్ అవుతూ ఉంటే ఇంకో పక్క శ్యామ్ నుంచి పెడుతున్న పోస్టులు కూడా, స్టోరీస్ కూడా వాళ్ళకి సంబంధించి పక్క నెటిజన్లను అట్రాక్ట్ చేస్తుందని చెప్పొచ్చు. అంటే ఒక పక్క ఆమె బాధతోటి, అంటే ఎక్కడ డైవర్స్ కూడా కాలేదు, అలాంటిది వీళ్ళ ఫొటోస్ చూసి కానివ్వండి, వీళ్ళ పోస్ట్ చూసి కానివ్వండి బాధతోటి ఇలాంటి పోస్టులు పెడుతున్నారు అంటూ కూడా తెలుస్తుంది. సో మరి నెక్స్ట్ చూసుకుంటే కనుక శ్యామిలి తరచుగా ఇలాంటి సందేశాత్మక పోస్టులు షేర్ చేస్తూ ఉంటారు. రాజ్ సమంతలపై వార్తలు వస్తున్నప్పటి నుంచి ఆమె పోస్టులపై నెటిజన్లు ఆసక్తి చూపుతున్నారు. కొన్ని రోజుల క్రితం నమ్మకం, కర్మ సిద్ధాంతం గురించి పోస్టులు పెట్టారు. నమ్మకాన్ని ఒక్కసారి కోల్పోతే ఎంత ఖర్చు పెట్టినా తిరిగి పొందలేమని కొన్ని రోజుల క్రితం ఆమె రాసుకొచ్చారు. అయితే ఒక పక్క Raj nidimoru and samantha పోస్టులు కానివ్వండి, ఫొటోస్ వైరల్ అవుతుంటే, మరో పక్క అప్పటి నుంచి ఎప్పుడైతే వైరల్ అయ్యాయో వీళ్ళ డేటింగ్ కి సంబంధించి అప్పటి నుంచి షామిలి పెడుతున్న పోస్టులు కూడా వైరల్ అవుతున్నాయని చెప్పొచ్చు. సో అంతకుముందు కూడా చూసుకుంటే ఆవిడ కర్మ సిద్ధాంతం గురించి పోస్ట్ అయితే పెట్టారు. అంటే కర్మ ఎవరిని వదలదు, కర్మ will be back, త్వరలోనే విషయాలు కూడా బయటకు వస్తాయంటూ కూడా పెట్టిన పోస్ట్ అయితే వైరల్ గా మారిందని చెప్పొచ్చు. సో మరి నెక్స్ట్ చూసుకుంటే కనుక షామిలి చివరిసారి 2023లో రాజ్ తో కలిసిన ఫోటోను షేర్ చేశారు. వీరిద్దరూ విడిపోతున్నారంటూ కొన్ని రోజుల క్రితం వార్తలు కూడా వచ్చాయి. ఆయా కథనాలను ఉద్దేశించి రాజ్ షామిలి కూడా ఎక్కడా స్పందించలేదు. అయితే ఎప్పుడైతే రూమర్స్ వచ్చాయో సమంత గురించి అండ్ raj nidimoru and Shamili విడిపోతున్నారంటూ వార్తలు కూడా వినిపించాయి. సో మరి ఆ క్రమంలోనే షామిలి కూడా ఒక raj nidimoru అండ్ షామిలి కలిసిన ఫోటోను కూడా షేర్ చేశారు ఆవిడ. అంటే ఒక బాధతోటి, లేకపోతే మేము ఇంకా కలుసుంటున్నాము, లేక మేము విడిపోము అన్న బాధతోటి ఒక ఫోటో షేర్ చేశారా అంటూ కూడా అప్పుడు సోషల్ మీడియాలో కథనాలు వచ్చాయని చెప్పొచ్చు. మరి నెక్స్ట్ చూసుకుంటే కనుక రాజ్ డీకే సంయుక్తంగా తెరకెక్కిన the family man 2 హనీ బన్నీలో సమంత నటించారు. అండ్ అలాగే ఆయా ప్రాజెక్టుల కోసం వర్క్ చేస్తున్న సమయంలో రాజ్ తో ఆమెకు పరిచయం ఏర్పడింది. అండ్ ఇటీవల సమంత నిర్మించిన శుభం చిత్రానికి రాజ్ క్రియేటివ్ ప్రొడ్యూసర్ గా ఉన్నారు. సో గతంలో చూసుకుంటే the family man 2 and honey Bunny మూవీకి సంబంధించి దర్శకుడిగా రాజ్ నిడుమోరు ఉన్నట్టు తెలుస్తుంది. సో ఆ క్రమంలోనే సమంతతో కూడా పరిచయం ఏర్పడినట్టు తెలుస్తుంది. అండ్ అలాగే దానికి సంబంధించి శుభం మూవీకి చిత్రానికి సంబంధించి కూడా ఆయన క్రియేటివ్ ప్రొడ్యూసర్ గా కూడా ఉన్నట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో రాజ్ నిడుమోరుకి అండ్ సమంతకి the family man 2 movie ఎప్పుడైతే దర్శకుడిగా ఉన్నారో అప్పటి నుంచి ఒక పరిచయం ఏర్పడిందని చెప్పొచ్చు. అండ్ నెక్స్ట్ చూసుకుంటే కనుక వీరిద్దరు డేటింగ్ లో ఉన్నట్లు వార్తలు వస్తున్నప్పటికీ అధికారికంగా ఎక్కడా స్పందించలేదు. వెకేషన్ లో భాగంగా సమంత ఎక్కడికి వెళ్ళినా రాజ్ కూడా వెంట ఉండడం ఆయా వార్తలకు ఆజ్యం పోశాయి. ఇప్పుడు చూసుకుంటే కనుక వీరిద్దరు డేటింగ్ లో ఉన్నారంటూ రూమర్స్ ఎక్కడా వచ్చినా ఎక్కడ వినిపించినా కూడా అఫీషియల్ గా వీళ్ళిద్దరు కలిసి ఎక్కడా కూడా స్పందించలేదు. అంటే వెకేషన్ లో భాగంగా శుభం మూవీకి సంబంధించి కానివ్వండి, లేకపోతే నిన్న అమెరికా కానివ్వండి, వేరే వెకేషన్స్ లో భాగంగా చాలా ప్లేసెస్ కి కూడా ఇద్దరు కలిసి వెళ్తుంటారు. సో దానికి సంబంధించిన పోస్ట్ అయితే వైరల్ అయ్యాయని చెప్పొచ్చు. కానీ లీగల్ గా కానివ్వండి, లేకపోతే అఫీషియల్ గా కానివ్వండి, ఎక్కడా కూడా వీళ్ళు సమంత గానీ రాజ్ నిడుమోరు గానీ రిలేషన్ గురించి ఎక్కడ కూడా స్పందించలేదని చెప్పొచ్చు. అండ్ నెక్స్ట్ ఈ క్రమంలో అమెరికా వెకేషన్ వెళ్లిన శామ్ తన ఫ్రెండ్స్ తో కలిసి ఉన్న ఫోటోలను పంచుకున్నారు. ఇందులో ఆమెతో పాటు రాజ్ నిడుమోరు కూడా ఉన్నారు. అమెరికా వీధిలో వీరిద్దరు కలిసి నడుస్తూ రెస్టారెంట్ లో ఫుడ్ తింటూ కనిపించారు. ఈ ఫోటోలు నెట్టింట వైరల్ గా మారాయి. సో ఈ నేపథ్యంలో ఏదైతే రీసెంట్ గా పోస్ట్ పెట్టారో సమంత వెకేషన్ లో భాగంగా అమెరికాకి అయితే వెళ్లారో ఆ ఫోటోకి సంబంధించి నెట్టింట వైరల్ అయ్యాయని చెప్పొచ్చు. ఆ ఫొటోస్ అంటే ఆ అమెరికా వీధుల్లో నడుస్తూ అమెరికా వీధిలో ఫ్రెండ్స్ తో ఫుడ్ తింటూ పెట్టిన పోస్టులు కానివ్వండి, వీడియోస్ కానివ్వండి, ఫొటోస్ కానివ్వండి, సోషల్ మీడియాలో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నట్టు తెలుస్తుంది. సో వీరిద్దరు క్లోజ్ గా ఉండడం చూసి కొందరు అభిమానులు కంగ్రాట్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. అంటే ఒక పోస్ట్ పెట్టిన తర్వాత వెకేషన్స్ లో ఎక్కడికి వెళ్ళినా కూడా నిన్న పెట్టిన పోస్ట్ అయితే మరింత వైరల్ అని చెప్పొచ్చు. దీనికి సంబంధించి అభిమానులు కూడా కంగ్రాట్స్ అంటూ కూడా పోస్ట్ అయితే పెడుతున్నట్టు తెలుస్తుంది. సో ఫైనల్ గా raj nidimoru and samantha ఎక్కడ కూడా అఫీషియల్ గా అనౌన్స్ చేయకపోయినా వీళ్ళ రూమర్స్ అయితే తారాస్థాయికి చేరుకున్నాయని చెప్పొచ్చు. సో అంతకు ముందు కూడా కొన్ని పోస్టులు కూడా వైరల్ గా మారాయి. సో ఇప్పుడు పెట్టిన పోస్ట్ ఏదైతే వెకేషన్ లో భాగంగా అమెరికాకి వెళ్ళింది మరింత వైరల్ అయ్యాయని చెప్పొచ్చు. అండ్ అలాగే షామిలి చేస్తున్న కమెంట్స్ కానివ్వండి, పెడుతున్న స్టోరీస్ కానివ్వండి, లేకపోతే ఆ సందేశ్ మాక స్టేట్మెంట్స్ కానివ్వండి, అవి కూడా మరో పక్క వైరల్ అవుతున్నాయి. సో మరి నేపథ్యంలో వీళ్ళ స్టోరీ ఇంకా ముందు ముందుకు ఎలాంటి ఎండ్ కార్డ్ పడుతుందో వేచి చూడాల్సిందే.